CM Jagan ను ఒక్కసారి చూడాలని, ఆయనతో మాట్లాడాలి అని అవ్వాతాతలు ఆసక్తి చూపిస్తున్నారు. సీఎం జగన్ బస్సు యాత్ర చేస్తూ తమ గ్రామం వైపు వస్తున్నారు అని తెలిసి ఆయన్ను కలిసేందుకు భారీగా తరలి వస్తున్నారు. జగన్ ఒక మనవడిలా వారిని పలకరిస్తున్నారు. వారి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. ఏమైనా సమస్యలుంటే నేరుగా సీఎంకే చెప్పుకుంటున్నారు అవ్వాతాతలు. తమ బాధలు తెలుసుకొని సంక్షేమ పథకాలను ఇంటి దగ్గరికే అందించారని చెప్తున్నారు.
లేక పోరాడు నీతో ఉంటాము నమ్ము స్వామి స్వామి. మా నమ్మకం నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే.
ఎస్, NTV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూస్తూ ఉన్నాము వర్షం పడుతున్న దృశ్యాలను. సీఎం జగన్ ను కలిసేందుకు అవ్వా తాతలు జనం అందరూ కూడా తరలి వస్తూ ఉన్నారు. గుంటూరు జిల్లా ఏటుకూరుకు చేరుకుంది సీఎం జగన్ బస్సు యాత్ర. అయితే వర్షం పడుతున్నా కూడా అందరూ జనాలందరూ కూడా అవ్వాతాతలు అందరూ కూడా సీఎం జగన్ ను ఒక్కసారి చూడాలి, ఆయనతో మాట్లాడాలి అని చెప్పి అక్కడికి తరలి వెళ్తూ ఉన్నారు. గుంటూరు జిల్లా ఏటుకూరు ప్రాంతంలో భారీగా వర్షం పడుతూ ఉంది. అయినా కూడా వర్షాన్ని కూడా లెక్క చేయకుండా జనం భారీగా సీఎం జగన్ బస్సు యాత్ర వైపు తరలి వస్తూ ఉన్నారు. ఆయన్ని ఒక్కసారి చూడాలి, ఆయనతో మాట్లాడాలి అని చెప్పి, అలాగే వారి కుటుంబాల్లో ఉన్న సమస్యలను కూడా సీఎం జగన్ కే నేరుగా వివరించాలి అని చెప్పి అందరూ కూడా తరలి వస్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. NTV స్క్రీన్ మీద మేమంతా సిద్ధం సభ జరగాల్సిన ప్రాంతంలో వర్షం కురుస్తూ ఉంది. గుంటూరు జిల్లా ఏటుకూరు సమీపంలో భారీ వర్షం కురుస్తుంది. మేమంతా సిద్ధం సభ జరగాల్సిన ప్రాంతంలో వర్షం కురుస్తూ ఉంది. స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాము ఎక్స్క్లూజివ్ గా విజువల్స్, వర్షం కురుస్తున్న దృశ్యాలని. గుంటూరు జిల్లా ఏటుకూరు సమీపంలో ప్రస్తుతం భారీ వర్షం కురుస్తుంది. అయితే మేమంతా సిద్ధం సభ జరగాల్సిన ప్రాంతం అది. ఆ ప్రాంతంలోనే ఇప్పుడు వర్షం కురుస్తూ ఉంది.
మేమంతా సిద్ధం సభ జరగాల్సిన ప్రాంతంలో వర్షం కురుస్తూ ఉంది గుంటూరు జిల్లా ఏటుకూరు సమీపంలో. అయితే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి కృష్ణ live లో సిద్ధంగా ఉన్నారు. కృష్ణ, ఏంటి మేమంతా సిద్ధం సభ జరగాల్సిన ప్రాంతంలో ప్రస్తుతం అయితే భారీ వర్షం కురుస్తున్నట్టుగా తెలుస్తుంది. స్క్రీన్ లో కూడా విజువల్స్ లో చూస్తూ ఉన్నాము. ఏంటి మరి సభ జరుగుతుందా లేదా, ఎటువంటి అప్డేట్స్ ఉన్నాయి?
సో సో వాతావరణం అయితే పూర్తి భిన్నంగా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం మనం మేమంతా సిద్ధం ఏదైతే యాత్ర సాగుతుందో ఆ యాత్రకి దగ్గరలోనే ఉన్నాం. ఆ యాత్ర ఇప్పుడే జస్ట్ ఒక ఐదు నిమిషాల క్రితం ఇక్కడి నుంచి బయటికి అట్లా అలా వెళ్ళింది. మేడికొండూరు ప్రాంతంలో ఏదైతే యాత్ర ఉందో అది చేరుకుంది. అయితే మరికొద్దిసేపట్లో ఒక గంటన్నర తర్వాత మేడికొండూరు ప్రాంతం నుంచి గుంటూరు వెళ్తారు సీఎం జగన్మోహన్ రెడ్డి. అక్కడ కొద్దిసేపు విరామం తర్వాత, విశ్రాంతి తర్వాత ఏటుకూరు ప్రాంతంలో జరిగేటువంటి సిద్ధం సభలో ప్రసంగించాల్సి ఉంది. అయితే అనూహ్యంగా మారినటువంటి వాతావరణం ఒక్కసారిగా గుంటూరు ప్రాంతంలో ఒక్కసారిగా భారీ వర్షం కురిసింది. ఏదైతే ఈ సిద్ధం సభ జరగాల్సి ఉందో ఆ సిద్ధం సభ జరుగుతున్నటువంటి ప్రాంగణంలో కూడా భారీగా ఎదురుగాలు వీయటం, అదేవిధంగా వర్షం పడటం జరిగింది. సో దానికి కొన్ని ఫ్లెక్సీలు విరిగి పడిపోవటం, అదేవిధంగా అక్కడ చేసిన ఏర్పాట్లు కూడా కొన్ని డిస్టర్బ్ అవటం అయితే జరిగింది. అయితే సభ అయితే ఎట్టి పరిస్థితుల్లో జరిపి తీరుతాం, ఎందుకంటే ముఖ్యమంత్రి వస్తున్నారు కాబట్టి మేడికొండూరు ప్రాంతం నుంచి అక్కడికి వచ్చేలోపు తాత్కాలిక ఏర్పాట్లు, తాత్కాలిక మరమ్మతులు ఏమన్నా ఉంటే అవి చేస్తాము. లేదంటే రోడ్డు మీద నుంచి అయినా సరే, బస్సు మీద నుంచి అయినా, అంటే రోడ్డు మీదే నిలబడి బస్సు పై నుంచి అయినా సరే సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రసంగిస్తారు అనేది పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఈలోపు దాదాపుగా ఆ కూలినటువంటి ఫ్లెక్సీలు కానీ లేకపోతే ఇతరత్ర ఏవైతే అడ్డంకిగా ఉన్నాయో వాటన్నిటినీ కూడా తీసివేసి ప్రజలు రావడానికి వీలుగా కుదిరే అవకాశం ఉంటే చేస్తాము. లేదంటే బైపాస్లోనే బైపాస్లోనే కింద ఏవైతే సర్వీస్ రోడ్లు ఉంటాయో ఆ సర్వీస్ రోడ్ల మీద నుంచే సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రసంగించే అవకాశం ఉందని పార్టీ శ్రేణులు చెప్తున్నారు. మొత్తంగా ఒక్కసారిగా మారినటువంటి వాతావరణం అయితే సిద్ధం సభను కొంతమేర డిస్టర్బ్ చేశాయి. ఎందుకంటే దాదాపుగా లక్ష మంది ప్రజలు వస్తారనేటువంటి అంచనాలతో వైసీపీ వర్గాలు ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం కురిసినటువంటి భారీ వర్షం కొంత డిస్టర్బ్ చేసిందని చెప్పుకోవచ్చు. అయితే దానికి ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేస్తామనేది వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. భారీ వర్షం మరింత పెరిగితే మాత్రం కొంత దానికి సభకి జరిగేదానికి కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది. కానీ రోడ్డు మీద అయినా సరే, బైపాస్లో అయినా సరే ఖచ్చితంగా సీఎం మాట్లాడతారు, ప్రసంగిస్తారు అనేది వైసీపీ వర్గాలు చెప్తా ఉన్నాయి.
నా బండి బండి రా లేచి పడుద్ది అది పడుద్ది.
రైట్, అది ఒక్కసారిగా గుంటూరు జిల్లాలోని వాతావరణం మారిపోయింది. గుంటూరు జిల్లా ఏటుకూరు ప్రాంతంలో సమీపంలో భారీ వర్షం కురుస్తూ ఉంది. విజువల్స్ లో చూస్తూ ఉన్నాము NTV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా భారీ వర్షానికి సంబంధించిన విజువల్స్. అయితే మేమంతా సిద్ధం సభ జరగాల్సిన ప్రాంతం కూడా ఆ సమీపంలోనే ఉంది. దీంతో సభకి ఏవైతే ఏర్పాట్లు చేశారో ఆ ఏర్పాట్లకు కొంతమేర ఆటంకం కలిగినట్లుగా తెలుస్తూ ఉంది. కొన్ని బ్యానర్స్ కూడా కింద పడిపోయిన సందర్భాలు కూడా నెలకొన్నాయని చెప్పి ఇంతకు ముందే మా రిపోర్టర్ కృష్ణ చెప్పడం కూడా మనం విన్నాం.
నా బండి బండి రా లేచి పడుద్ది అది పడుద్ది.
సో చూస్తున్నాము గొడుగులు వేసుకొని ఆ బస్సులో ప్రజలు ఎక్కుతున్న దృశ్యాలని, అక్కడ ఏర్పాటు చేసిన మొత్తం ఆ సభకి సంబంధించిన స్టేజ్ కి సంబంధించినవి కూడా కింద పడిపోయిన దృశ్యాలు మనం చూస్తున్నాం NTV స్క్రీన్ మీద. ఏటుకూరు సమీపంలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది, భారీ వర్షం కురుస్తూ ఉంది. అయితే మేమంతా సిద్ధం సభ జరగాల్సిన ప్రాంతంలో కూడా భారీగా వర్షం కురుస్తూ ఉంది. దీంతో మేమంతా సిద్ధం సభకి చేసిన ఏర్పాట్లకు ఆటంకం కలిగింది. మొత్తం ఏవైతే బ్యారికేడ్స్ అక్కడ ఏర్పాటు చేశారో ఆ బ్యారికేడ్స్ కూడా కొంతమేర పడిపోయిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. ఒక్కసారిగా అక్కడ వాతావరణం మారిపోయింది. మేమంతా సిద్ధం సభ జరగాల్సిన ప్రాంతంలో భారీగా వర్షం కురుస్తూ ఉంది.
నా బండి బండి రా లేచి పడుద్ది అది పడుద్ది.